ఓడిపోయే మ్యాచ్ని కూడా ఆయన గెలిపించి మన ఇండియా టీంని గెలిపించిన వారు.
సచిన్ టెండూల్కర్ అంటుండే మనం, సో ఇప్పుడు విరాట్ కోహ్లీ.
అయితే లాస్ట్ జనరేషన్లో ధోని హైప్లో ఉండే, ఆ ధోనిని గుర్తించినాం. ఈ జనరేషన్ వాళ్ళకి విరాట్ కోహ్లీ.
బట్ ఇండియా ఒక మంచి ప్లేయర్ని లాస్ అయినట్టు అనుకుంటున్నాం కదా అందరం.
సరే, చూ- చూశారు కదా, విరాట్ విరాట్ కోహ్లీ అయితే Test Cricket రిటైర్మెంట్ ప్రకటించింది.
అవును.
సో ఇట్లా ఏమనుకోవచ్చు అంటే Test Cricket లో ఒక గొప్ప ప్లేయర్ గా ఉన్నాడు విరాట్ కోహ్లీ.
ఇప్పుడు మన భారతీయ క్రీడాకారులలో కోహ్లీ అనేవాడు ముఖ్యమైన వాడు. ఎలా అంటే మనకు ఓడిపోయే మ్యాచ్ని కూడా ఆయన గెలిపించి చాలా చాలా మ్యాచ్లలో సందర్భాలలో ఆయన మనకి మన ఇండియా టీంని గెలిపించిన వారు.
సందర్భాలు.
ఆయన ఇలా విరమించుకోవడం బాధాకరం. ఆయన మళ్ళీ ఆలోచన చేసి మళ్ళీ క్రీడాక ఇండియా భారత టీంలో మళ్ళీ కొనసాగాలని కోరుకుంటున్నాము.
సో మనం ఇప్పటికే టీ ట్వంటీకి గుడ్ బై చెప్పిండు, ఇప్పుడు టెస్టులు కేవలం వన్ డేలో ఆడుతుంది. సో విరాట్ కోహ్లీ స్థానాన్ని ఇంకెవరైనా భర్తీ చేసే అవకాశం ఉందా ప్రస్తుతం క్రికెటర్లో?
లేదండి, ఆ ఫీల్డ్ మాత్రం ఫుల్ఫిల్ చేసే పర్సన్కి ఎవరు లేరు. అతను బ్యాటింగ్లో కానీ లేకపోతే ఫీల్డింగ్లో కానీ అతను ఒక టీంలో ఒక మెంబర్లా ఉన్న దాంట్లో చాలా గొప్ప క్రీడాకారుడు ఆయన. ఆయన ఇలా విరమించుకోవడం మాత్రం బాధాకరం. ఆయన మళ్ళీ ఒకసారి ఆలోచించి కొనసాగించాలని కోరుకుంటున్నామండి.
టెస్టుల్లో తొమ్మిది వేల రెండు వందల ముప్పై పరుగులే చేసాడు, ఇంకా పదివేల పరుగులు ఇస్తే బాగుంటుందని చాలా మంది అంటున్నారు. మీరేమంటారు?
అవునండి, అది ఖచ్చితంగా ఆయనే పదివేల మన టర్న్ ఓవర్ పెట్టుకున్నాం కాబట్టి, ఒక టార్గెట్ పెట్టుకున్నాం కాబట్టి అప్పటిదాకానే కొనసాగితే భారత క్రికెట్ ప్రియులు చాలామందికి అయితే విరాట్ కోహ్లీ పోవడం బాధాకరం ఉంది.
సో ఇప్పటికే Rohit Sharma రిటైర్మెంట్ ప్రకటించిండు, విరాట్ కోహ్లీ. సో వీరు లేకుండా నెక్స్ట్ ఇంగ్లాండ్ పర్యటనకు వెళ్తుంది భారత్. సో ఎట్లుంటుంది టెస్ట్?
అది ఊహించుకోలేమండి. ఎందుకంటే మనకు ముఖ్య కారకుడు ఏదైనా టీం గెలవాలంటే మన విరాట్ కోహ్లీ ఎలానో మనకు Rohit Sharma కూడా అలానే ఉండేవాళ్ళు. అతను వెళ్ళిపోయిన తర్వాత ఇతను వెళ్ళిపోతే ఇంకా చాలా ఆ భర్తీ చేయలేము ఆ ప్లేస్ని. గెలవడం తర్వాత సంగతి, కానీ అతను లేని లోటు అయితే మనకు ఖచ్చితంగా కనిపిస్తుందండి టీంలో.
అలా చూశారు కదా, విరాట్ కోహ్లీ అయితే ఇందాకే Test Cricket గుడ్ బై చెప్పారు. So Virat Kohli good bye చెప్పడం వల్ల Test Cricket ఏమవుతుంది ఇండియా?
ఏం అవ్వదండి, ఏం కాదు. ఎవ్రీ స్ట్రాటజీ ఎవరి వాళ్ళకి ఉంటుంది. అందరు అప్డేట్ వర్షన్లు ఉన్నారు. సపోజ్ ఇప్పుడు సచిన్ టెండూల్కర్ అంటుండే మనం, సో ఇప్పుడు విరాట్ కోహ్లీ. సో చాలా మంది యంగ్స్టర్స్ ప్లేయర్స్ ఉన్నారు. ఇంకా ఇట్లే ఇంకా చాలా వస్తుంటారండి,
అంటే విరాట్ కోహ్లీ చాలా సందర్భాల్లో కూడా ఇండియాని గెలిపించిన సిచ్యువేషన్ చూసినాం. అలాంటి ఆటగాడు ఇండియా కావాల్సింది కదా.
ఉన్నారండి. ఇంకా చాలా ఉన్నాయి, మనకు తెలియని ఎన్నో ఉంటుంది. రీసెంట్గా మనం చూసినాం ఫోర్టీన్ ఇయర్స్ అబ్బాయి సెంచరీ కొట్టిండని, వాబేస్ వంశీ అండ్ యశస్వి జైస్వాల్ కానీ, శుభ్మన్ గిల్ కానీ, ఇప్పుడు నితీష్ కుమార్ రెడ్డి, చాలా మంది ఉన్నారు, చాలా మంది.
అవును, వైభవ్ సూర్యవంశీ. అంటే Test Cricket మనకు సీనియర్ ఆటగాళ్ళు కావాలి. ఇప్పుడు నెక్స్ట్ ఇంగ్లాండ్ టూర్ ఉంది. సో Rohit Sharma లేరు, విరాట్ కోహ్లీ లేరు, ఎలా ఉండబోతుంది?
ఎలా అంటే because strategy bro, దాని స్ట్రాటజీ మీద నడుస్తుంది అంతా.
సో ఓవరాల్గా విరాట్ కోహ్లీ సర్వీస్ ఏమంటారు క్రికెట్ బాగా అతను dedication.
So is man of mission అంతే, అదేమో రన్నింగ్ మిషన్ అయినా. ఇంకా హోప్ ఆయన ఒక డిసిషన్ తీసుకున్నా అంటే మనం దాన్ని రెస్పెక్ట్ చేయాల్సిందే. ఇంకా వస్తూనే ఉంటాయి. ఇంకా మన ఇండియా కప్స్ వస్తూనే ఉంటాయి, ఇంకా చాలా ఉంటాయి, చాలా సర్ప్రైజెస్ ఉంటాయి, ఇంకా ఎంతో యంగ్ టాలెంట్ చూస్తాం మనం ఇండియాలో. సో ఆయన రిజైన్ రిజైన్ చేసినంటే ఆ ప్లేస్లో ఇంకొక బెస్ట్ పర్సన్ వస్తారని అర్థం దానికి. And not only Virat Kohli కాదని కాదు, బెస్ట్ పర్సన్స్ వస్తారని అర్థం.
సార్, టెస్టులకు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించారు. సో అతని స్థానం భర్తీ చేసేవారు ఎవరు ఉన్నారు ప్రస్తుతం?
అయితే లాస్ట్ జనరేషన్లో ధోని హైప్లో ఉండే, ఆ ధోనిని గుర్తించినాం. ఈ జనరేషన్ వాళ్ళకి విరాట్ కోహ్లీ విరాట్ కోహ్లీ చేసిన దానికి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, అప్రిషియేట్ చేస్తున్నా. రిటైర్మెంట్ ఇచ్చినందుకు క్రికెట్ ఏం ఆగిపోదు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకు కేఎల్ రాహుల్, హార్దిక్ పాండ్యా వీళ్ళు ప్లేయర్స్ ఉంటారు కాబట్టి విరాట్ కోహ్లీ చేసిన దానికి ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం as a Indian player.
So ఇప్పటికే Rohit Sharma టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించండి, ఇప్పుడు విరాట్ కోహ్లీ. సో ఇద్దరు సీనియర్ ఆటగాళ్ళు లేకపోవడంతో టీమిండియా నెక్స్ట్ ఇంగ్లాండ్ టూర్కు వెళ్తుంది, ఎలా ఉండబోతుంది?
I think చాలామంది యూత్ వాళ్ళు సెలెక్ట్ అయినందువల్ల టీమిండియా గట్టిగా ఫైట్ ఇస్తుందని అనుకుంటున్నాను నేను.
సో విరాట్ కోహ్లీ గురించి ఏం చెప్తారంటే ఇలా
విరాట్ కోహ్లీ గురించి చెప్తానంటే ఇన్ని ఇన్ని మ్యాచ్లు ఆడిండు, చాలా స్కోర్స్ చేసిండు. యాజ్ ఎ ఇండియన్గా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా, అప్రిషియేట్ చేస్తున్నా.
చూసారుగా టెస్ట్ క్రికెట్ కు విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ప్రకటించారు. సో విరాట్ కోహ్లీ లేకపోవడం వల్ల ఇండియాకి ఎలాంటి నష్టం లేదు?
బట్ ఇండియా ఒక మంచి ప్లేయర్ని లాస్ అయినట్టు అనుకుంటున్నాం కదా అందరం. లైక్ ఇండియా అయినా తను చాలా మ్యాచ్లు గెలిపించాడు. లైక్ ఆర్సీబీ అయినా కానీ ఇండియా టీ ట్వంటీలు కానీ వరల్డ్ కప్ అయినా చాలా మ్యాచెస్ గెలిపించి ఇప్పటివరకు తను మన ఇండియాకి అయితే కొంచెం మంచి ప్లేయర్ని లాస్ అయ్యామని నా ఒపీనియన్.
సో ఇప్పటికే Rohit Sharma టెస్టులకు రిటైర్మెంట్ ప్రకటించాడు, ఇప్పుడు తాజాగా విరాట్ కోహ్లీ. సో ఇద్దరు సీనియర్ ప్లేయర్లు ఒకే సంవత్సరంలో రిటైర్మెంట్ ప్రకటించడం వల్ల టెస్ట్ టీం ఎలా ఉండబోతుంది?
ఇంకా రాబోయే జనరేషన్ వాళ్ళకి వాళ్ళకి ఒక ఆపర్చునిటీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పుడు తిలక్ వర్మ కానీ లైక్ మొన్న సూర్యవంశీ కానీ వాళ్ళకి కొంచెం వాళ్ళందరికీ మంచిగా ఆపర్చునిటీస్ అని ప్రొవైడ్ చేశారు.
జైస్వాల్.
అంటే యంగ్ ప్లేయర్స్ వాళ్ళు ఎంకరేజ్ చేస్తున్నారు అనిపిస్తుంది.
సో నెక్స్ట్ మనకి ఇంగ్లాండ్ టూర్ ఉంది, టెస్ట్ టూర్. సో అక్కడ ఎలా ఉండబోతుంది? ఇద్దరు సీనియర్ ప్లేయర్ లేకుండా ఇండియా ముందుకు వెళ్తారు?
ఇండియా ముందుకెళ్తానని వీళ్ళు బ్యాక్ ఎండ్ నుంచి వీళ్ళు ఏమైనా మోటివేట్ చేసి వాళ్ళు గెలిపించడానికి ట్రై చేస్తారు వీళ్ళు.